అరకు పార్లమెంట్ బిజెపి కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీతకు గిరిజన గ్రామాల్లో బ్రహ్మరథం పట్టారు. అడుగడుగున గీతకు హారతులు పడుతూ బొట్టు పెట్టి వారి గ్రామాలకు ఆహ్వానించారు. సాలూరు నియోజకవర్గంలోని అరకు పార్లమెంటు ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారం ఘనంగా ప్రారంభమైంది. ప్రచారంలో భాగంగా మెంటాడ మండలం సంతపేట జంక్షన్ నుండి పలు వీధుల గుండా నడుస్తూ ప్రజలతో మమేకమై కమలం గుర్తుకు ఓటు వేసి ఎంపీగా గెలిపించి ప్రధాని నరేంద్ర మోదీకి బహుమతిగా అందించాలని కోరారు. వైసీపీ ప్రభుత్వ హయాంలోని ఏపీ ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్లిపోయిందన్నారు. గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి అక్కడున్న సమస్యలను, మనోభావాన్ని తెలుసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగిందని అన్నారు. కూటమి పార్టీలంతా సైన్యంలా కదిలి ఉమ్మడి పార్టీలను గెలిపించుకోవాలని అభ్యర్థించారు.
సత్కరించవలసిందిగా కోరుతున్నాం. మనకి ఎన్ని ఓట్లు అయితే వచ్చాయో గీతా మేడం గారు కూడా అన్ని ఓట్లే వస్తూనే మనం ఆవిడకి మన కృతజ్ఞతలుగా ఉంటూ మన సమస్యను తీరుస్తారని మీ అందరికీ పేరు పేరున అభినందనలు.
ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు మొట్టమొదటి పర్యటన.
పెద్దవారికి డెబ్బై సంవత్సరాలు దాటిన వారికి ఐదు లక్షల రూపాయలు సంవత్సరానికి వైద్యానికి అయ్యే ఖర్చు నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. ఇది చారిత్రాత్మకంగా ఇప్పుడు వరకు ఏ ఇన్సూరెన్స్ కంపెనీ కూడా ఇవ్వలేదమ్మా. డెబ్బై ఏళ్ళు దాటిన తర్వాత వీళ్ళకి ఏదో ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి ఇన్సూరెన్స్ కూడా కవర్ చేయరు. అట్లాంటిది ఆలోచిస్తున్నారు. అలాగే ముద్రా లోన్, ఇంతకు ముందు చిన్న చిన్న లోన్స్ ఇచ్చేవారు ఐదు లక్షలు, ఇప్పుడు ముద్రా లోన్స్ ప్రతి ఒక్కరికి ఇరవై లక్షల చొప్పున ఇవ్వడానికి రెడీ అయ్యారు నరేంద్ర మోదీ గారు. అలాగే ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల, ఈ నెక్స్ట్ ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలి. ప్రతి ఒక్క గిరిజనులు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి. ఇంటింటికి మంచినీరు సౌకర్యం కల్పించాలి. రైతులకి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ పంటలకి సౌకర్యాలు కల్పించి నీళ్లు నీటి సౌకర్యం కల్పించాలి. రైతులకి కిసాన్ ఎన్నో రకాలైన పథకాలు తీసుకొచ్చి మీ అందరికీ అందుబాటులో తీసుకురావడానికి ప్రతి ఒక్క విషయంలో ఇప్పుడు సర్పంచ్ నిధులు చూస్తే మనం సర్పంచ్ నిధులన్నీ మళ్లింపబడినాయి. చాలా మంది మనం అంతా యాజిటేషన్స్ చేసాం, సర్పంచ్ నిధులు లేవు, మన రోడ్లు వీధి దీపాలు లేవు, ఎందుకంటే కరెంటు బిల్లు అని చెప్పి కట్ చేసేస్తున్నారు. ఈ రోజు చెప్పాలంటే వీధి దీపాలకి సోలార్ ప్యానల్స్ తోటి ఎల్ఈడి ల్యాంప్స్ ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. అలాగే చాలా రకాలైన సౌకర్యాలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి అవన్నీ వినియోగి వినియోగించుకోవాలంటే మన రాష్ట్రంలో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి. అండ్ పవన్ కళ్యాణ్ గారు చక్కగా ఏసీ రూమ్లో కూర్చుని ఆయన జీవితం ఆయన హాయిగా సినిమా షూటింగ్లు చేసుకుని గడపచ్చు. కానీ అలా కాకుండా బయటకు వచ్చి ఎండనక వాననక కష్టపడుతూ అందరి కోసం, ప్రజల కోసం, మన భావి భారత ఆంధ్రుల కోసం, మన పిల్లలు తరతరాలు నెక్స్ట్ భావి భవిష్యత్తు తరాల కోసం ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఉపాధి లేక ఈరోజు యువకులు ఎంతమంది రోడ్ల మీద ఉన్నారో మనం చూస్తాం. మనం ఆలోచిస్తే ఈరోజు జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు, క్యాలెండర్ లేదు. మీ క్యాలెండర్ కూడా వచ్చాడు, జాబ్ మాట దేవుడు ఎరుగు, జాబ్స్ లేవు. మన ఇంట్లో పిల్లలకి మనం రోజు